సార్ అంత చిన్న పిల్లకి ఎందుకు మ్యారేజ్ చేశారు మీరు? 16 ఏళ్ళు 15 ఏళ్ళు తేడా ఉన్న అబ్బాయిని.
అప్పుడు వీళ్ళ అమ్మ కొంచెం ఆరోగ్యం బాగాలేదు.
ఎలా వచ్చింది సంబంధం?
సంబంధం వేరేటైనా మా అత్తగారు ఊరైనా వాళ్ళ అత్తగారు అన్నట్టు అయితే ఆయన తీసుకొచ్చిండు.
ఓకే. ఇప్పుడు అతను అప్పట్లో అరవిందో దాంట్లో అంటే మంచి జాబు, మంచి సెటిల్డ్.
అప్పట్లో జాబ్ బాగానే, అప్పుడే 45,000 అన్నారు.
ఎంత శాలరీ అని చెప్పారు మీకు అప్పట్లో? ఎందుకంటే ఒక 8 ఏళ్ళు 9 ఏళ్ల క్రితం అంటే ఇప్పుడు అబ్బాయి కరెక్ట్ గా జాబ్ చేస్తే 4 to 5 lakhs salary వచ్చే జాబ్ అది ఈజీగా ఉంటుందమ్మా.
వస్తుంది.
మీరు ఆ కంపెనీ చెప్పినప్పుడే మాకు అర్థమైంది కానీ
అట్లానే నేను ఇక బిడ్డ సుఖపడుతుంది, మీ అసంటోళ్ళు చుట్టాలు పక్కాలు పేద మనుషులంతా అమ్మాయి ఫ్యూచర్ బాగుంటుంది అని చెప్పారు.
బా సూపర్ సంబంధం.
సరే పోతామే అని అనుకొని అప్పుడు ఓకే అన్నారు.
అదేలేండి, అప్పుడు మీరు అతని వయసు చూడలేదు, మీ అమ్మాయి వయసు కనిపించలేదు మీకు. 15 సంవత్సరాలు పెద్దోడు కదండి మీ అమ్మాయి కంటే. మరి
ఇక పెద్దోడు అంటే ఇక అనుకున్నారు కదా, ఏం కాదు.
పరిస్థితులు
ఆ పెద్ద ఉద్యోగమే కనిపించింది మీకు.
అంటే వీళ్ళు చాలా కష్టపడ్డారు మేడం. అమ్మ నాన్న బయటకు వచ్చి కష్టపడ్డారు, నా బిడ్డ కష్టపడొద్దు, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళొద్దు అనేసి
అదేలే, పిల్ల సుఖపడుతుంది అనుకున్నాడు. అసలు రెగ్యులర్ గా కష్టపడేదానికంటే ఎక్కువ కష్టపడుతున్నావు, అది తెలుస్తుందా?
చాలా కష్టపడుతున్నారు.
అవును నాన్న, బాగా అసలు నిన్ను అసలు ఏమంటానికి కూడా కనిపిస్తుంది.
మీ అల్లుడి కంటే మీ కూతురు చాలా తెలివైంది తెలుసా? చదివించుంటే, చెప్తున్నా, చదివించుంటే ఈరోజు ఆ అమ్మాయికి చదువు మీద ఎంత పిచ్చి అంటే, అతను ఇంత ఇబ్బంది పెట్టి ఈ స్థాయి వరకు దిగజార్చినా కూడా పిల్లలు చదువు ఆపట్లే, అప్పో సప్పో చేసి పిల్లల్ని చదివిస్తుంది అమ్మాయి.
చదువుతుంది ఇప్పుడు కూడా అట్లే చదువుతుంది.
ఎంతమంది పిల్లలు సార్ మీకు?
ఒక బిడ్డ కొడుకు, కొడుకు బాగానే ఉంది,
కొడుకు బాగానే ఉందా లైఫ్?
పెళ్లి చేశారా అతనికి?
ఆయనకు బిడ్డ
అతన్ని చదివించారు బాగానే.
అతను సేమ్ జాబ్ సార్, మా వారి జాబే సార్, అన్నయ్యది కూడా.
సేమ్ ఆయనే. ఇప్పుడు మా అల్లుడు చేసే అసంటిదే జాబు.
అరబిందోలో చేస్తాడా? ఇప్పుడు మీ బ్రదర్కి ఎంత శాలరీ ఉంటుంది?
55 అట్లా ఉంది, 50, 55.
ఓకే అమ్మా. కాదు సార్, ఇప్పుడు వీళ్ళ కాపురం ఎప్పటి వరకు బాగుంది, ఎప్పటి నుంచి బాగాలేదు, మా అమ్మాయి కష్టపడుతుందని మీకు అనిపించింది?
కష్టపడుతుంది అంటే చిన్న చిన్న పంచాయతీలు అయితేనే ఉన్నాయి, అవి మామూలుగా వదిలేస్తాను. మమ్మల్ని కూడా వాళ్ళు రావద్దు, తల్లిదండ్రులు ఇక్కడ రావద్దు, నా ఇంటికి రావద్దు అన్నా కూడా 2-3 సంవత్సరాలు పోకుంటున్నాం. పోకుంటూ ఉండి కూడా నేను అన్నా కదా, మేము చెప్పినాం కదా, బిడ్డ ఒక బిడ్డ అయితే చాలు, ఈయన పొజిషన్ మంచి లేదు, ఇక కాల్పు మాత్రం బంద్ పెట్టి అని చెప్పినాం.
ఫస్ట్ పిల్ల పుట్టినప్పుడే కొంచెం జాగ్రత్తలు చెప్పాడు మేన.
స్టార్టింగ్ నుంచి ఉంది మేడం ఏంది టార్చరు,
అట్లనే జరుగుతానే పంచాయతీలు. మేము పోకపోవుడు, మమ్మల్ని రానిత్తలేడు, వాళ్ళు వస్తే బతకరు, వస్తే బతకడు.
బూతులు మేడం. ఇంకా
ఇక మా భార్య తిట్టుతానే మీరు వినాలి కానీ ఇలా
ఇది తాగండి, తాగకుండా నాన్న,
తాగకుండానే
రికార్డింగ్లు ఉన్నాయి,
తాగినా తాగపోయినా ఆయన బూతులు అవే.
తాగకుండానే ఈ మాటలని.
తాగకుంటేనే మాట్లాడు.
చక్కగా ఇష్టపడి పెళ్లి చేసుకున్నాక ఎందుకు ఇవన్నీ?
ఎంఎస్సి చదువుకున్నాడు.
ఎంఎస్సి చదివినంటాడు మళ్ళీ 45,000 జాబ్ అప్పట్లో ఉన్నదని ఇచ్చినాం. ఇచ్చినాక అదే టార్చర్ పెడతాడు.
కాదు ఏమనేవాడు ఈ అమ్మాయి గురించి? అతనికి కలిగిన ఇబ్బంది ఏంటి?
ఏం లేదు, అమ్మ నాన్న మన ఇంటికి రావద్దు, మీ ఇద్దరు తల్లిదండ్రులు.
ఎవరు మీ ఇద్దరు
అమ్మా నాన్న రాకూడదు, ఏదో ఒకటి ఉండాలిగా ఎలిగేషన్.
ఏమో అది వాళ్ళ బావలు ఉన్నారు, వాళ్ళ బావల మాట గిరి దాటడు అంతే. ఇక బావలు కావాలి, అక్కలు కావాలి, తల్లి కావాలి, తండ్రి కావాలి, ఎవ్వరు కాదంటలేము మేము. అక్కల చూసుకో, బావల చూసుకో, తల్లిదండ్రులు చూసుకో, నీ భార్య చూసుకో, భార్య పిల్లలు చూసుకో. ఇప్పుడు మీ బావలు మీ సంసారం చేసుకుంటలేరా వాళ్ళు?
ఎందుకు చేయరు శుభ్రంగా?
భార్య పిల్లలతో వాళ్ళు సంసారం చేసుకుంటారు కదా, నువ్వు కూడా చేసుకో. నేను ఎవరు పోవద్దంటారు, ఎవరు రావద్దంటారు.
ఆ బిడ్డ తల్లిదండ్రులు ఆవకాడికి వస్తారు, చూసుకుంటారు, పోతారు. నిన్ను పెట్టవాలంటారా పోయేవాళ్ళంటారా అని కూడా ఇట్లా కూడా చెప్పిన. నేను కూడా ఇట్లా తాగుతా అంటే ఏమైనా దైవం భూతం పట్టిందని వరంగల్ తీసుకుపోయి 50,000 ఖర్చు పెట్టుకొని బాగా చేయించుకొచ్చిన. ఇలా చేస్తాడు నాకు మోసం అని, నా భార్య భర్త విడదీస్తాడని చేస్తాడు. మహిళా సంఘంలో కూడా పెట్టిన సారు.
ఎవరు ఈ లకారంతో తిట్టింది ఎవరు మిమ్మల్ని?
నేను నన్ను
ఈయనని ఇంకా అమ్మనైతే దారుణంగా,
ఇంకా అమ్మనైతే దారుణంగా తిడతాడు, భార్య కంటే అధ్వానంగా తిడతాడు. ఆ మాటలు వింటే మాత్రం బతకొద్దు.
లాగొడు పీకలేకపోయారే.
ఇక లాగి పీకితే ఈమె అక్కడ ఉన్నది, కాపురం చెడు అయిపోతుంది.
కాపురం పోతుంది కదా కూతురుది.
మా అబ్బాయి కూడా ఎన్నడు పోడు, వాళ్ళ ఇంట్లో అడుగు పెట్టాడు.
అసలు ఎవరికి ఎంట్రీ లేదు మేడం. అసలు నాకు పెళ్ళైనప్పటి నుంచి మా చుట్టాల తరపు నుంచి కూడా ఒక పెళ్లికి, ఒక ఫంక్షన్ కి
కానీ ఆడు మా ఇంటికి రాలేదు మేడం. మా ఇంటికాడ వచ్చి బుక్కడు పో తినలే, వాళ్ళ ఇంటికాడ మేము పచ్చి మంచిలు కూడా తాగలే.
అరే రే.
అయినా కూడా అట్లనే పిల్ల ఒక్క పాప కాగానే వద్దమ్మా ఆపేయి జాగ్రత్త పడని చెప్పినాం. నేను చెప్పలే, నేను నా భార్య చెప్తే నా భార్య ఆమె చెప్పింది. మాకు తెలియకుండా కొడుకు కడుపులో పడ్డాడు. కడుపులో పడ్డాక 7 నెలలకు ఈ కాలు జారి కింద బాత్రూంలో జారి పడ్డదట. బాత్రూంలో జారి పడ్డా కూడా ఏం పట్టించుకుంటలేరట అసలు.
అరే రే.
పట్టించుకోకపోతే ఇంటి పక్క ఫోన్ చేసింది మాకు. ఫోన్ చేస్తే అప్పటికప్పుడు ఇక తన్ని నా గుద్దిన పోయి తీసుకొని వస్తా, మరి ఏం చేయాలా బిడ్డ కదా, వాళ్ళ కడిపేసుకొని ఎట్లా కిందనే పండ పెడతారట.
2 రోజులకు ఒక గుడ్డు మేడం.
2 రోజులకు గుడ్డు
అది 7 నెలల నుంచి.
కిందనే పండ పెడతారట. పండ పెడతా అంటే అది ప్రెగ్నెంట్ మనిషి కింద పండుకుంటే ఎట్లుంటుంది, సరే తీసుకొస్తానని వీళ్ళ తల్లి రాదు. ఇక తల్లి ఇప్పటి వరకు వాళ్ళ ఇంటికి గలవ దక్కులు లేదు. నేనే వాళ్ళు వెళ్ళి తిట్టినా కొట్టినా నీ కాలు మొక్కుతా నీ ఏలు మొక్కుతా నీ గదవ పట్టుకుంటా అని
ఈ ఎప్పుడన్నా పండక్కి తీసుకెళ్ళాలని వస్తే ఫస్ట్ మా ఆయన్ని అడగాలి మేడం, తర్వాత మా అత్తని అడగాలి, తర్వాత మా మామని అడగాలి.
నువ్వు మీ పుట్టింటికి వెళ్ళడానికి.
మా మామని అడగాలి. వీళ్ళు అందరూ ఓకే అంటేనే వెళ్ళాలి. అది ఈయన మార్నింగ్ వస్తే ఈవినింగ్ వరకు కూర్చోబెట్టుకుంటారు. అది బయట
3 కిలోమీటర్లే వీళ్ళ ఇంటికి మా ఇంటికి.
దీనికి పొద్దుటి నుంచి.
సాయంత్రం అయితే వీళ్ళ ఇంటికి పోయి పోవాలంటే అయినా కూడా రాదు. తెల్లారి పంపుతా పో, వస్తే వస్తుంది పో, మాట్లాడేది ఉన్నది.
అమ్మో,
మళ్ళీ మాట్లాడొద్దు, గేట్ బయట ఈయన ఉంటాడు, గేట్ లోపల నేనే ఉంటాను.
మనిషి రూపంలో ఉన్న రాక్షసులు అంటారు వీళ్ళను.
ఎందుకు నీ మీద అంత కక్ష ఏంటి?
వాళ్ళు రావద్దు మేడం.
వాళ్ళు వచ్చి మాత్రం ఏం చేస్తున్నారు?
అంటే మేము అంటే
వాళ్ళు ఏ రోజు వచ్చారు? ఇంటి బయటే ఉన్నారు వచ్చిన.
మేడం మేము వచ్చినా కూడా మేము వచ్చినా రాకుండా ఆమె నస్తలేదు, మేము నస్తలేము.
అవును.
అది వాళ్ళ బావలు వాళ్ళక్క వేరే స్థలంలో ఉంటారు. ఎంత హ్యాపీగా అంటే అంత హ్యాపీగా ఉంటారు వాళ్ళు.
మీరు వెళ్ళేది ఎందుకంటే ఈ అమ్మాయి యోగక్షేమాలు చూడటం గురించే కదా, ఎలా ఉందో అనేదే కదా. ఆ ఇంట్లో వెళ్ళి ఒక పూట తినాలనో నేను.
ఒక పూట కూడా తినను సార్, మంచి నీళ్ళు కూడా తాగము.
పెళ్ళైనప్పటి నుంచి ఇంతవరకు ఏమీ లేదు మేడం.
అరే రే.
ఒక పూట తిన్నది, టీ, వాటర్ కూడా ఇవ్వడానికి నాకు అంత స్వాతంత్రం ఏం లేదు మేడం. వాళ్ళు వచ్చినప్పుడు
సరే, మీ ఆయన అంటే తాగుబోతూ అలా బావ వాళ్ళు చెప్పింది వింటున్నారు. వాళ్ళ అమ్మా నాన్నకు బుద్ధి ఉండాలిగా ఓ పిల్లని అడిగినప్పుడు.
కొడుకు అంటే చాలా ప్రేమ మేడం.
వాళ్ళంతా ఒకే బ్యాచ్ అయితే.
చెడగొట్టేది మొత్తం వీళ్ళ మామ వీళ్ళ అత్త సంసారం, వీళ్ళ సంసారం చెడగొట్టేది.
ఇప్పుడు అతను తాగి ఆ స్థాయిలో తాగుతున్నా బాగు చేసినటువంటి నాదుడు ఎవడు లేడు కదా, ఎవరు పట్టించుకునేది ఏం లేదు, ఆ అమ్మాయి వచ్చి మధ్యలో జాయిన్ చేసిందంట వాళ్ళ అక్క వచ్చి.
ఎవరు లేరు, పట్టించుకుంటలేరు.
ఆస్తులు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి మేడం.
ఏం ఆస్తులు ఉన్నాయి?
ఇప్పుడు ఒకటి అపార్ట్మెంట్ ఒకటి ఉంది మేడం, నేను నా ఖాళీ చేశాను అన్నారు కదా, అది అమ్మేసిన అని మాట్లాడుతున్నా కానీ తెలియదు మేడం ఎంతవరకు నిజం అది. కానీ రెంట్కి ఇస్తున్నాడంట.
అమ్మేసిందని ఏమైనా ఏం చేసిండు మేడం, నా కిడ్నీ ఆపరేషన్ అయింది, 2 కిడ్నీలకు అయింది. నేను హాస్పిటల్లో ఉన్నా. ఈమె ఇల్లు అమ్ముతా ఇల్లు అమ్ముతా ఇల్లు అమ్ముతా అంటే ఇల్లు ఎట్లా అమ్ముతావు, చిన్న పిల్లలు ఉన్నారు, పిల్లల ఫ్యూచర్ ఏంది?
అంటే ఈయన సెంటర్ లో ఉన్నప్పటి నుంచి వాళ్ళ అక్క మాట్లాడుతుంది మేడం, నేను ఇల్లు అమ్మేస్తా, ఇల్లు అమ్మేసి ఎవరికి వాళ్ళు కట్టేస్తాను అని అంటే.
ఎందుకు అమ్ముతాను అంటాను? కష్టం చేసి తిరుపుకుందాం, ఇంత అప్ప సప్ప ఉంటే కష్టం చేసి తిరుపుకుందాం.
మీరు ఇల్లు కాపాడుకోవటానికి మీరు ప్రయత్నం చేస్తారు,
ఈమె ఏమంటుంది,
అదొకటే కదా, ఇంకేముంది.
ఈమె ఏం చేసింది, డ్యూటీ చేస్తుంది. ఈమె పోయి తాగంగానే బావాలు తీసుకుపోయి సెంటర్లో వేసి వచ్చారు. ఈమె మంచి చెడు ఎవరు చూసుకోవాలి, వయసు పిల్ల, చిన్న చిన్న పిల్లలు, అపార్ట్మెంట్లో ఒక్క ఎట్లుంటుంది అని నేను పోవుడు night night
operation, kidney operation చేయించుకోను మేడం,
కూరగాయల పైసలు ఇచ్చుడు, బియ్యం తీసుకొచ్చేసుడు, డిమార్ట్లో సామాన్ తీసుకొచ్చేసుడు, ఒక్క రూపాయి కూడా ఇత్తలేరు, ఆడబిడ్డ ఇత్తలేరు, అత్త బావ.
మీరు ఏం చేస్తారు సార్?
నేను ఆటో తోలుతా.
ఆటో తోలి ఆ కష్టం ఇక్కడ
ఏది కిడ్నీ ఆపరేషన్ చేయించుకొని నేను ఇంకా కష్టపడుతున్నాడు.
ఇంకా కష్టపడుతున్నాను.
నా ఇప్పుడు మీ హస్బెండ్ని వదిలేసి నువ్వు పిల్లలతో ఉండగలుగుతావా పోషించుకొని?
చేసుకుంటా కూడా నేను సరే తాగితే తాగని, ఇక తాగబుద్ధి అని కూడా తాగుతాడు, ఎన్ని రోజులన్నా తాగుతాడు, తాగి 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 ఇదైపోతాడు. సరే బిడ్డ ఓపికతో ఉండాలి. నేను కూడా ఒక 20-30 సార్లు ఎత్తిపోసిన, తాగి కక్కి మూత్రం మొత్తం
తాగి టాయిలెట్
అలా కాదు. ఇప్పుడు ఇందాక ఆ వీడియోలో చూసాం కదా, అతని శరీరంలో లివర్ కిడ్నీ ఎలా ఉందో కూడా నాకు డౌటే.
లివర్ పాడైపోయింది సార్.
లివర్ పాడైపోయిందట.
పాడైందా ఆ వీడియోలో? నాకు తెలుసు.
పాడైపోయిందని ఇక్కడ డాక్టర్లు చెప్పారు.
కొడుకంటే అంత ప్రేమ, తమ్ముడు అంటే అంత ప్రేమ, అక్కలు చూసుకుంది లేదు, మా నాన్న చూసుకుంది లేదు.
ఎక్కువ కాలం బతకడు అతను. అది ఆ వీడియోలో నాకు కనిపించాడు, మొహం అంతా పేల్ అయిపోయి ఇలా బక్క చిక్కిపోయి వెయిట్ చాలా లాస్ అయ్యాడుగా.
వణుకుతాడు అది లేకపోతే.
అతనికి ఎలా అంటే సార్, ఇప్పుడు తాగిన రోజులు తాగుతాడు సార్, బ్లడ్ వామిటింగ్స్ అవుతాయి. బ్లడ్ వామిటింగ్స్ అవ్వగానే దాన్ని ఎలా క్యూర్ చేసుకోవాలో అది కూడా తెలుసు సార్.
ఇంకా హాస్పిటల్కి పోటు ఏం పోడు, లోపల లోపల ఎక్కడ ఇంట్లోనే ట్రీట్మెంటా?
పోడు ఇంకా
అలా వారం కాగానే మొదలు పెడతాడు.
చేసుకుని లోపల అంతా గొల్ల అవుతుంది, ఇదంతా తెలియక ఏదో అప్పటికప్పుడు.
బీట్రూట్ జ్యూస్ తాగడం, కొత్తిమీర జ్యూస్ తాగడం నాకు టార్చర్ మేడం. మళ్ళీ తాగినంత సేపు టార్చరే, నైట్ పడుకోనివ్వడు మందు లేకుంటే.
ఉండాల బిడ్డ, సంసారం కదా, ఇద్దరు పిల్లలు ఉన్నారు, నీ సంసారం నువ్వు సరిదిద్దుకో సరిదిద్దుకో చెప్తాను.
ఇవన్నీ అర్థమైంది. ఈ 6 నెలలు బట్టి గురుగారు ఒక్క నిమిషం, ఈ 6 నెలలు బట్టి ఏమైంది? మీ అమ్మాయిని మీరు తెచ్చుకుని పెట్టుకున్నారా?
ఇక అయితే చెప్తాను, చెప్పుకుంటా సరే డాడీ సరే డాడీ ఏం చేస్తాం మన కర్మ అని అనుకొని ఈమె డ్యూటీకి పోతుంది, పిల్లలు బడికి తోలుకుంటుంది.
అదే సర్దుకుపోయింది. అదే పెద్ద మనసు.
ఇక అప్పుడప్పుడు నేనే వాటర్ తీసుకొస్తాను, బియ్యం తీసుకొస్తాను, కూరగాయలు మేమే తీసుకుపోయి ఇచ్చొస్తాను. ఓ నైటు నాకు ఇంట్లో ఉండబుద్ధి అయితే డాడీ అంటే వీళ్ళ అమ్మ పోయి పడుకునేది, లేకపోతే నైట్ నేను పోయి పడుకునేది, ఇట్లా కూడా అంటారు. నీ అమ్మ నాన్న ఎందుకు వస్తారు ఇక్కడికి అని ఇట్లా కూడా అంటారు మీ ఆడబిడ్డలు.
నేను వెళ్తే మొగుడు లేని చూసింది అవ్వగారింటికి పోయిందంట, ఆ పేరు నాకు వద్దని వీళ్ళని పిలిపించుకునేది.
అమ్మగారి ఇంటికి పోయిందని అంటారు. మేము వస్తుంది నీకు ఆపదైనా సంపద అయినా మేము చూసుకుంటాం, నీ భర్త అక్కడ చల్లగా మంచిగా మంచిగా బాగా వస్తే మంచిదే, మాకు సంతోషమేనా, మీరు మంచిగుంటేనే మంచిది మాకు అని అనుకుంటా తీసుకుంటూ వస్తాను. ఇక మిట్ట మధ్యాహ్నం ఇక డ్యూటీకి పోయింది. పొద్దున పిల్లలు బడికి తోలింది, డ్యూటీకి పోయింది. మిట్ట మధ్యాహ్నం బావ ముగ్గురు బావలా తీసుకున్నాడు. కథ సుత్త పట్టుకున్నాడు, వచ్చింది, ఇల్లు తాళం బలగొట్టిండు.
సామాన్ తీసుకెళ్ళిపోయారంట కదా.
ఇల్లు తాళం బలగొట్టి సామాన్లు వేసుకుంటా అన్నాడు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.